Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆదివారం MLA Ramadas Naik press meet ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పథకాలను మరోసారి వివరించారు. Telangana ప్రభుత్వం చేపట్టిన కులగణన దేశంలోనే చారిత్రాత్మకమని, బీసీలకు జనాభా ప్రాతిపదికన న్యాయం జరగడం లేదని, రాహుల్ గాంధీ బీసీ కులగణన దేశవ్యాప్తంగా చేపట్టాల్సిన అవసరం ఉందని, Telangana లో మాట ఇచ్చిన ప్రకారం సర్వే పూర్తి చేశామని, కులగణన పారదర్శకంగా జరిగిందని, అందులో ఎలాంటి అవకతవకకు తావులేదని అన్నారు. BJP రాష్ట్రాల్లో కూడా జరగని అభివృద్ధి కార్యక్రమాలు Telangana లో జరుగుతున్నాయని అన్నారు. 10 సంవత్సరాలలో ఏ ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వని బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వంపై బురద చల్లే కార్యక్రమం చేపట్టిందన్నారు. ధరణిలో మార్పు చేసుకుందామన్న రైతుల ఆశలు అడియాశలు చేసిందని, ఇప్పుడు భూమాత ద్వారా రైతులకు మేలు జరుగుతుందని, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఎన్నికల కోడ్ ముగియగానే త్వరితగతిన ప్రారంభిస్తామని అన్నారు.
10 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో రేషన్ కార్డులు ఇవ్వకుండా అటు BJP పార్టీ, ఇటు టీఆర్ఎస్ పార్టీ దోబుసులు ఆడుకుంటూ పొత్తులు ఉండుకుంటూ ఇయ్యాల రాష్ట్ర ప్రభుత్వాన్ని అబాసుపాలు చేసి ప్రజల ముందు దోషులుగా నిలబెట్టే కార్యక్రమాన్ని అబద్ధ మాటలు ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళ BJP రాష్ట్రాల్లో కూడా ఇన్ని రకాల సదుపాయాలు లేవు, రుణమాఫీ లేదు, రైతు భరోసా లేవు, ఇవాళ రైతులకు గిట్టుబాటు ధర లేని పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. 500 రూపాయలు గ్యాస్ ఇచ్చిన పరిస్థితి చూసాం. ఈ రకంగా ఈ ప్రభుత్వం రేపు రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు రేపు కోడ్ కాగానే మొదలైతే అని చెప్పి ఇల్లు ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా గత 10 సంవత్సరాల్లో పేదవానికి ఎక్కడ కూడా ఇల్లు కట్టలేని పరిస్థితిని చూసాం. ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మాట ఇచ్చింది. ఇచ్చిన ప్రకారం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ జిల్లా నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ హౌసింగ్ బోర్డు మంత్రి పెద్దలు అన్న శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో, పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో, రేణుకా చౌదరి గారు ఎంపీగా, రఘురామరెడ్డి గారు ఎంపీగా ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నన్ను mla చేసిన ఈ ప్రజలు మీకు తెలియని విషయాలు కావు. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం, ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పరిపాలన జరుగుతూ ఉన్నది. ఏదైతే ఎన్నికల ముందు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు Telangana ప్రజానికానికి ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పిన రాహుల్ గాంధీ గారు Telangana ఇస్తే, Telangana లో కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ రాజ్యం అధికారంలోకి వస్తే మీరు ఇస్తే 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి వరంగల్ సభ సాక్షిగా మాట ఇచ్చిన పరిస్థితిని మనం చూసాం. ఇచ్చిన మాట ప్రకారం 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన కేసీఆర్, కేసీఆర్ కుటుంబం, కేటీఆర్, హరీష్ రావు 7 లక్షల కోట్ల పైసలకు అప్పుల పాలు చేసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన పరిస్థితిని కూడా చూసాం. స్వయంగా మేము గెలిచిన తర్వాత అసెంబ్లీలో లెక్కలు చూసిన తర్వాత 7 లక్షల కోట్ల 19,000 రూపాయల నికర అప్పు తెలిసి మాకు ఆ రోజు లెక్కలు అప్పచెప్పిన పరిస్థితి. ఇలా సర్పంచ్లకు బాకీ లేకుండా పరిస్థితి. ఆనాడు ఉద్యోగస్తులందరికీ కూడా 15, 20 తారీఖులో జీతాలు ఇచ్చే పరిస్థితులు చూసాం మనం.